హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 15వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త వీడియోస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకైతే ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని 4 days, 1 week, 10 days, 15 days అలా టైం తీసుకుని వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. అన్న పేరు వచ్చేసి లోకేష్, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ప్రస్తుతం బెంగళూరులో అయితే జాబ్ అయితే చేస్తా ఉన్నారు. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఈ రోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 15వ తారీఖు. నిన్న మార్నింగ్ అయితే అన్న వాళ్ళు అయితే అడ్వాన్స్ అయితే కట్టారు. ఈ రోజు 15వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ అన్న పేరు మీద ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ వచ్చేసి డెలివరీ తీసుకుని ఈ రోజు ఈవినింగ్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అనంతపూర్ లో అయితే అన్న వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటారని చెప్పినారు. ఫ్రంట్ లో వచ్చేసి 40% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 80,000 original reading. Engine, gear box మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారు, అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. రాని వాళ్ళకు కూడా, వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టు చెప్పి నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ ఇప్పడం వచ్చేసి Ford EcoSport titanium plus signature variant, 2018 July, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 80,000, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 5,80,000కి అయితే తీసేస్తున్నాను. 5,80,000కి అయితే తీసేసుకున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే క్వాలిటీ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ఇంజను, డోర్లు, డిక్కీ మొత్తం నీట్ గా, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత మీకు నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఫ్రంట్ బానట్ లో కానీ, డోర్ లో కానీ, డిక్కీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ బానట్ కాంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, six air bag, steering control, steering Bluetooth control, cruise control, company music, నాలుగు power window, power steering, central lock system, AC, Android ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. మొత్తం చెక్ చేసి అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే నేను ఉండేది ఉన్నట్టు చెప్పి అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను వెహికల్ డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. ఈ రోజు అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి Ford EcoSport titanium plus సిగ్నేచర్ వేరియంట్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వచ్చిన, రీడింగ్ వచ్చేసి 80,000, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 5,80,000 అయితే తీసేసుకున్నాను. 5,80,000 అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మీకు క్వాలిటీ అనేది ఒక ఐడియా వస్తుంది. ఇంజన్ చూపిస్తాను చూడండి, మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ కానీ పైన కానీ కింద కానీ ఎక్కడే కానీ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. సన్ రూఫ్ కూడా వస్తుంది. సారీ, ఇందాక మర్చిపోయినాను చెప్పడానికి నేను. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. కీలెస్ ఎంట్రీ, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నేను సన్ రూఫ్ కూడా చూపిస్తాను చూడండి. 6 air bag, Android. నేను క్వాలిటీ ఉంటేనే నేను కస్టమర్లకు నేను వెహికల్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఏవి పడితే అవి వెహికల్స్ అయితే ఇప్పాను నేను. 2 డేస్ లేట్ అయినా కానీ క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి 40% టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సిగ్నేచర్ వేరియంట్, రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.